Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ఇక రైతు బంధు కింద రెండు మనకు డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. ఇక ఈరోజు చూసుకుంటే ఇన్ని ఎకరాల వారికి, రేపు చూసుకుంటే ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక డబ్బులు ఎవరెవరికి వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు మన ఛానల్ ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కాంగ్రెస్ రైతు బంధు కింద గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు సక్రమంగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నిధుల కొరత వల్ల డబ్బులు అయితే జమ చేయలేకపోయాం, ఇక కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకు డబ్బులు అయితే తీసుకొస్తున్నాం. ఇక డబ్బులు రేపు లేదా ఎల్లుండి రైతు మనకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకైతే వస్తుంది. అక్కడి నుంచి కూడా రైతులకైతే మనకు ఒకేసారి 4 ఎకరాలకు సంబంధించి 20,000, ఇక 5 ఎకరాలకు సంబంధించి 25,000, మొత్తం 45,000. అంటే 4 ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, 5 ఎకరాల వారికి కూడా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇక పూర్తి స్థాయిలో మనకు వచ్చే నెల చివరికల్లా కూడా పూర్తి స్థాయిలో ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా రేపు నుంచి మళ్ళీ కంటిన్యూగా రైతు బంధు సాయం అనేది అందుతుంది. మీరు రైతు బంధు డబ్బులు అనేటివి తీసుకుని మీరు మీ పెట్టుబడి సాయానికి వాడుకోవచ్చు.